హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అనంతపురం టమాటో మార్కెట్లో టమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై ఒకటవ తేదీ జనవరి నెల అనంతపురం టమాటో మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమాటో మార్కెట్కి అయితే నలభై ఐదు వేల చిన్న క్రేట్లు అనేవి అనంతపురం టమాటో మార్కెట్కి అయితే రావటం జరిగింది ఇంకా ధరల విషయానికి వస్తే అనంతపురం టమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అన్ క్వాలిటీ టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయలలోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరిగింది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై రెండు వందల రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటో ధరలు అయితే పలకటం జరిగింది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ధర రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై మూడు వందల రూపాయల వరకు అయితే అనంతపురం టమాటో మార్కెట్లో ఈరోజు టాపు ధర అయితే పలలకట్టడం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ ఇన్ అనంతపురం టమాటో మార్కెట్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు అనంతపురం టమాటో మార్కెట్లో టాప్ టమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో